Hello, welcome foodies. ఇవాళ స్పెషల్ mullangi pachadi. పోషకాలు సమృద్ధిగా ఉన్నా కూడా ఈ ముల్లంగికి ఉన్న స్మెల్ వలన ఎక్కువ మంది తినడానికి ఇష్టపడరు. సరే, ఇవాళైతే రాడిష్ అనే ఈ ముల్లంగితో అస్సలు స్మెల్ లేకుండా పచ్చడి చూద్దాం. వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. సరే అయితే లేట్ చేయకుండా ఇట్లా వెళ్ళి అట్లా పచ్చడి చూసేద్దాం. చలో. దానికోసం ముందుగా ముల్లంగి తీసుకోవాలి. ఇవాళైతే ఒక 250 గ్రామ్స్ కాల్ కేజీ ముల్లంగితో పచ్చడి చూద్దాం. ముందుగా తీసుకున్న ఈ ముల్లంగిలను శుభ్రంగా కడిగి వాటికున్న ఈకల్ని తోకల్ని కట్ చేసి చెక్కు తీసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. అప్పుడే ఈ ముల్లంగి ముక్కలు లోపల దాకా బాగా వేగి స్మెల్ లేకుండా ఉంటుంది పచ్చడి. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ ముల్లంగి ముక్కల్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాలి. కడాయి హీట్ అయిన తర్వాత గుప్పెడు పల్లీలు అంటే దాదాపు ఒక 4-5 స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. వేసిన ఈ పల్లీలను లో ఫ్లేమ్లో ఒక 50-60% వరకు వేగేదాకా వేయించాలి. చూడండి, పల్లీలు ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత 1.5 టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. వీటితో పాటు 1.5 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఫైనల్గా తీసుకున్న ముల్లంగీలకు సరిపడా రుచికి తగ్గట్టు తినే కారంను బట్టి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ ఈ ఎండుమిరపకాయలను అలాగే వేయకుండా తుంచి ఆ గింజల్ని కూడా వేయించి పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. అలా చేసుకోవచ్చు. నేనైతే మర్చిపోయి ఇలాగే వేయించేశాను. ఎవరైనా ట్రై చేస్తే ఈ మిరపకాయల్ని తుంచి ఈ గింజల్ని వేయించి ట్రై చేయండి. ఇలా మిరప గింజలతో సహా వేయించి పచ్చడి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేశాక వీటిని లో ఫ్లేమ్లో రంగు మారి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించాలి. ఈ విధంగా రంగు మారి అన్నీ వేగాయి అనుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఆ తర్వాత అదే కడాయిలో తగినంత ఆయిల్ అంటే ఒక 4-5 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు వేసుకోవాలి. వేసిన ఈ ముల్లంగి ముక్కల్ని మీడియం టు లో ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ ఎర్రగా రంగు మారేంత వరకు వేయించాలి. ఇవి రంగు మారి ఎర్రగా వేగడానికి టైం అయితే పడుతుంది. ఓపిగ్గా ఇక్కడ వేయించుకుంటేనే పచ్చడి స్మెల్ లేకుండా రుచి కూడా చాలా బాగుంటుంది. పచ్చడి స్మెల్ లేకుండా ఉండాలన్నా రుచిగా ఉండాలన్నా ఈ ముల్లంగి ముక్కలను వేపడంలోనే ఉంటుంది. ఖచ్చితంగా వీటిని ఎర్రగా వేపి తీరాలి. చూడండి, ఈ విధంగా ముల్లంగి ముక్కలు బాగా ఎర్రగా వేగాయి అనుకున్నాక ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను పెద్ద పెద్ద ముక్కలుగా ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు చింతపండు కొంచెం శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి వీటిని ఒక 2 నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. వేసిన ఈ ఉల్లిపాయ ముక్కలను ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, లైట్గా వేయిస్తే సరిపోతుంది.
ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఈ విధంగా వేగాయి అనుకున్నాక ఆ తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. వేయించిన ఈ ముల్లంగి ముక్కలు చల్లారేలోపు ఇందాక వేయించిన ఈ పల్లీ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసి పొడి చేసుకోవాలి. ఒకవేళ ఇందులో వేసిన ఎండుమిర్చి వలన కారం ఎక్కువ ఉంటుంది అనిపిస్తే కొన్ని ఎండుమిర్చి పక్కకు తీసి గ్రైండ్ చేసుకోవచ్చు. పచ్చడి గ్రైండ్ చేశాక తక్కువ ఉంటే మళ్ళీ కావాలన్నా వేసుకోవచ్చు. వీటిని మరీ మెత్తని పొడిలా కాకుండా చూడండి, ఈ విధంగా లైట్గా బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ అంత బాగుండదు.
ఈ విధంగా గ్రైండ్ చేశాక ఇందులోకి ఇందాక వేయించుకున్న ముల్లంగి ముక్కలు వేసుకోవాలి.
ఫైనల్గా ఇందులోకి పచ్చడి మెదగడానికి సరిపడా టీ కప్పుతో హాఫ్ కప్ నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి మరీ గట్టిగాను ఉండకూడదు, అలాగని జారుగాను లేకుండా చూడ్డానికి ఈ విధంగా ఉంటేనే రైస్లోకి చాలా బాగుంటుంది.
మరీ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే సరిచూసి వేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక ఇందాక ముల్లంగి వేయించుకున్న అదే కడాయిలో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి ఆవాలు మొత్తం చిట్పట్లాడి జీలకర్ర కూడా వేగింది అనుకున్నాక ఒక 4 తొక్క తీసి చితక్కొట్టిన వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి వేసుకోవాలి. గ్రైండ్ చేసిన పచ్చళ్ళు ఒకవేళ కారం తక్కువ ఉంది అనిపిస్తే ఇక్కడ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి తుంచి వేసుకోవచ్చు.
ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు వేసి వేసిన వెల్లుల్లి కరివేపాకు వేగి మంచి స్మెల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇందాక గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేసి ఒకసారి బాగా కలిపి సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా ఈ రెసిపీలో ఈ ముల్లంగి ముక్కల్ని బాగా ఎర్రగా వేయించి సరిపడా ఉప్పు కారం వేసి వండితే వేడి వేడి అన్నంలోకి ఎంత బాగుంటుంది అంటే నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేసి చూడండి. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.